హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మేము క్వారీ జాతరకైతే వెళ్తున్నామండి. చాలా చాలా ఎంజాయ్ చేద్దామని అయితే వెళ్తున్నాము క్వారీ జాతర. ఈ క్వారీ జాతర అనేది గుట్ట పైన ఉంటుందండి. అమ్మవారు ఉంటారు. అమ్మవారు అక్కడ వెలిసారంట క్వారీ జాతరలో. చాలా చాలా బాగుంటుందంటండి. పైన క్వారీ జాతర అయితే అస్సలు మంది అయితే ఖాళీ అయితే ఉండరంట, చాలా మంది ఉంటారంట. మేమైతే ఈరోజు వర్షం తక్కువే ఉంది. 3 రోజుల నుంచి అయితే కంటిన్యూ వర్షం పడుతుందండి. ఈరోజు పొద్దుట పొద్దుట అయితే వెళ్దామని బయలుదేరేసరికి వర్షం అయితే తగ్గింది. అమ్మవారిని కోరుకుంటున్న ఇలానే ఉండాలి సాయంత్రం వరకు, ఎందుకంటే మేము ఫుల్ ఎంజాయ్ చేద్దామని అయితే వెళ్తున్నాము. మంచిగా అక్కడే వండుకుని తినేసి మంచిగా రావాలని అయితే వెళ్తున్నామండి. ఇదైతే వంతెన, ఇందులో అయితే చాలా వాటర్ తక్కువ ఉంటుందండి. ఇది రాళ్ళవాగు అంటారు. అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ మాత్రం అయితే నీరుంది. ఇంకా కంటిన్యూ అయితే ఇంకా వాగైతే ఫుల్ పొంగుద్దంట. అయితే మనము ఇప్పుడు గుట్టపైకి అయితే వెళ్తున్నాం అనమాట. మేమైతే ఆటో ఎంగేజ్ మాట్లాడుకుని మా పక్కన తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేద్దామని అయితే వెళ్తున్నాను అనమాట. మంచి వ్యూ ఉంటుందండి పైన అయితే, గుట్ట పైన కదా, ఫుల్ చెట్లు, అడవి అనమాట, పూర్తిగా అడవి. అదైతే మంచిగా నేనైతే చూసి ఎంజాయ్ చేసి మీకైతే వీడియో పెడతాను. మీరైతే మంచిగా చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఈ వ్లాగు ఇట్లానే కంటిన్యూ చేస్తా, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా మరి? చాలా అయితే పచ్చగా ఉన్నదండి కొండ, చూడడానికైతే చాలా అద్భుతంగా ఉంది. అయితే మేము ఒకసారి అయితే నడుచుకుంటూ వెళ్దాము దగ్గరే కదా అనేసి నడుచుకుంటూ వెళ్ళామండి. ఒక 5-6 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుందంట ఇది. అయితే మేము సగం దూరం వెళ్ళేసరికి కొండపైకి ఎక్కేసాము. గుట్టపైకి ఎక్కేసేవరకు ఈవినింగ్ టైంలో వెళ్ళాము. మాకు ఇంకా కొంచెం భయంగా అనిపించింది, ఎందుకంటే ఈ ఏరియాలో ఎవ్వరు ఉండరండి, జాతర కాబట్టి ఇంత ఫుల్ మంది అయితే ఉంటున్నారు. కానీ మనకి ఒట్టి రోజుల్లో వెళ్తే మంది అంటే అసలు ఎవ్వరు ఉండరు. అయితే ఊరుంది, గుట్ట అవతలకి ఊరుంటుందంట. బస్సు సౌకర్యం కూడా ఉందండి. ఆటోలు ఎప్పుడైనా టూ వీలర్స్ వెళ్తాయి అప్పుడప్పుడు, ఎక్కువగా అయితే వెళ్ళవు. కొంచెం ఈ ఏరియాలో డ్రింక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆడవాళ్ళు అది వెళ్ళేటప్పుడు కొంచెం భయమే, నడిచి అయితే అస్సలు వెళ్ళకూడదు. ఏమన్నా వెహికల్ మాట్లాడుకుని వెళ్ళొచ్చు కానీ ఊరు ఒట్టి రోజుల్లో. ఇలాంటి జాతర టైంలో అయితే ఫుల్ మంది అయితే ఉంటారండి. మనకి బస్సెస్ కూడా పెడతారంట, ఆటోలు నడుస్తాయి, టూ వీలర్స్ అన్నీ నడుస్తాయి అన్నమాట. మనకి ఒట్టి రోజుల్లో అయితే కొంచెం జాగ్రత్తగా నడిచి అయితే వెళ్ళకూడదు. మేము మొన్న వెళ్ళినప్పుడైతే సగం వరకు వెళ్ళాము. అంటే మొన్న అంటే ఒక 3 మంత్స్ అవుతుందండి. మా చుట్టాలు ఉన్నారు, చుట్టాలు ఉంటే సరదాగా సరే వెళ్ళి చూసొద్దాము అనేసి వెళ్ళాము. ఇక మాకు భయం అనిపించింది అనమాట. భయం అనిపించేసి మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాము.
అయితే ఇప్పుడు మా పక్క వాళ్ళ తమ్ముడు వెళ్దాం అక్క మంచిగా ఉంటుందని అంటే, సరే నాన్న మరి వెళ్దాము అనేసి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్తున్నాం అనమాట. అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంటుందంటండి. ఇదిగో చూసారా, మనమైతే గుట్ట అయితే ఎక్కుతున్నాము. చిత్తడి అడవండి, చాలా చెట్లు, ఇది కూడా మళ్ళీ వర్షం పడుతుంది కదా, మొత్తం అంతా పచ్చగా చాలా చూడడానికైతే అద్భుతంగా ఉందన్నమాట. నాకు ఇలాంటి ఏరియాస్ అంటే సూపర్ ఇష్టం అండి. కాకపోతే మంచిగా ఒక 3-4 ఫ్యామిలీలు కలిసి మంచిగా ఎంజాయ్ చేయడానికైతే సూపర్ ఉంటుందన్నమాట. ఇట్లాగా మనము మా యూట్యూబ్ వీడియోలు తీసుకోవడానికి కూడా ఇట్లాంటి ఏరియాలు అయితే చాలా బాగుంటాయండి. కాకపోతే ఏంటంటే మనకంటూ సొంత వెహికల్ ఉండాలి, అట్లా అని మళ్ళీ మగవాళ్ళు కూడా ఉండాలన్నమాట. బట్ ఆడవాళ్ళు కూడా వెళ్ళకూడదు, ఎందుకంటే కొంచెం ఏరియాలో కొంచెం డ్రింక్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. మేమైతే చాలా చాలా నేనైతే చాలా ఆశతో అయితే వెళ్తున్నాను, ఈ వర్షం పడకూడదు అనేసి. మనమైతే గుడి దగ్గరికి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడి నుంచి మనము వీడియో తీయాలనుకుంటే తీస్తాము, లేదు తీయకూడదు అని అంటే వీడియో అయితే తీయనండి. మళ్ళీ మీకు ఏదైంది నేనైతే కంటిన్యూ చేస్తాను వీడియో అయితే. మనమైతే ఆల్రెడీ టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. నాకు కూడా ఆశగా ఉందన్నమాట, నేనైతే ఎప్పుడూ రాలేదు కాబట్టి నాకు కూడా ఎలా ఉంటుంది ఏంటి. అయితే ఇక్కడ తెలంగాణలో ఏంటంటే చెట్ల తీర్థానికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి అయితే ఇక్కడేనండి సూపర్. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మస్తు ఇట్లాంటివి అయితే మస్తు ఎంజాయ్ చేస్తారనమాట. నాకు ఈ కల్చర్ అయితే చాలా చాలా ఇష్టము. ఎందుకంటే మనము ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని బాధలున్నా మనము ఎప్పుడప్పుడు ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది కదా ఏదైనా కూడా. ఇదిగోనండి దర్శనం అయితే అయిపోయింది. అక్కడైతే ఫుల్ రష్ ఉందండి, చాలామంది ఉన్నారు. మా పక్క వాళ్ళ తమ్ముడికి తెలిసిన ఆయన అయితే మమ్మల్ని పక్క నుంచి వెళ్ళైతే పంపించేశాడు దర్శనానికి, తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా తొందరగా అయింది. అయితే వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మొక్కు తీర్చుకున్నాము. మొక్కు తీర్చుకుని ప్రశాంతంగా వచ్చి మంచిగా లొకేషన్ అంతా చూపించుకుంటూ అదంతా తిరుగుదాం అనుకున్నాం. కానీ బ్యాడ్ లక్ అండి, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఏం చేయాలి, తీసుకొచ్చుకున్న డేరాలు అట్లాగా చిన్నగా చెట్లా కట్టుకుని గొడుగు సహాయంతో కర్రీ అయితే చేసుకున్నామన్నమాట. మేము వచ్చేటప్పుడు కూడా ఎందుకైనా మంచిదని పూరీలు బగారా రైస్ ఇంటి దగ్గరే చేసుకుని వచ్చేసామండి. ఎందుకంటే వాతావరణం వర్షం కదా, నమ్మేటట్టయితే లేదు, ఎలా ఉంటుందని భయానికి ఓన్లీ కోడి మొక్కిచ్చేసిన తర్వాత కర్రీ ఒకటే చేసుకునేలాగా చిన్న గ్యాస్ సిలిండర్తో అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఒక చూసారా, మేమైతే మంచిగా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను కూర్చున్నాము, అదంతా తిరుగుదాము, మంచి మంచి ప్లేసెస్ అయితే చూపిద్దాం అనుకున్నాం. కానీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా అసలు చాలా నాకు బాధ అనిపించింది అనమాట. నేను అవన్నీ తిరుగుదాం అనుకున్నా, కోతులు అయితే కొద్ది లేవండి, చాలా చాలా కోతులు ఉన్నాయి. వాటిని చూస్తే భలే సంతోషము. అయితే ఏంటంటే ఇవి మనము సంతోషపడతాం కానీ అవి ఒక్కొక్కసారి కరుచుకుని మనుషుల మీద కూడా పడతాయండి. అదొకటే భయము. పక్క వాళ్ళేమో ఊరికే వాటికి ఫుడ్ వేస్తున్నారు. ఫుడ్ వేసేది ఏంటంటే కొంచెం దూరంగా పెట్టాలన్నమాట. ఆ దగ్గరగా పెట్టే వరకు అవి వాటిలో అవే ఖర్చుకుని మనుషుల మీద పడతాయేమని భయం అనమాట. అన్నీ చిన్న పిల్లలతో ఉన్నాయండి కోతులు, చాలా ఎక్కువ కోతులు ఉన్నాయి. మేమైతే నేను అదంతా తిరుగుదాం అనుకుని ఇక్కడ పెద్ద చెరువు ఉంటుందంటండి, ఆ చెరువు కూడా చూద్దాము. మా పాప అండి, మా పాపని చూసారా? ఇప్పటి వరకు మా పాపని చూడలేదు కదా, మా పాప అండి. అసలు చాలా ఎంజాయ్ చేద్దామని వెళ్ళామన్నమాట. సరే, వెళ్ళినందుకు అమ్మవారి దర్శనం అయితే బాగా అయింది. మొక్కు అయితే మంచిగా తీర్చుకున్నాము, వండుకున్నాము, తిన్నాము, అంతా బాగా జరిగిందండి. నెక్స్ట్ టైం మళ్ళీ మంచిగా ప్లాన్ చేసుకుని ఒకసారి అయితే వెళ్ళి మళ్ళీ అక్కడ మంచి మంచి వీడియోలు అయితే తీయాలని అయితే నాకు ఆశగా ఉంది. నేనైతే తీస్తాను కూడా, ఓకేనా? మా పక్కన తమ్ముడు వాళ్ళు అన్నాను కదా, వాళ్ళ భార్య వాళ్ళ పాప అసలు చాలా క్యూట్గా ఉంటుంది. ఆ అమ్మాయి పేరు కూడా క్యూటీ అనమాట. ఇదిగోండి మా అమ్మాయి, నా బిడ్డ. చూసారా లొకేషను? అక్కడ ఇంకా మంది బాగున్నారండి. మేము ఇట్లా కొంచెం బురద బురద లేని ప్లేస్కి వచ్చి, మనుషులు ఎవరు లేని ప్లేస్కి వచ్చి మేమైతే మంచిగా వేసుకొని షెల్టరు వేసుకొని మంచిగా అక్కడైతే వండుకుని తిన్నామన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా మరి? మీరు నచ్చితే, ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా, నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా పాప, నా బిడ్డ అండి. ఈ రోజు నేను పెట్టేస్తానమ్మా అంటే నాకేం చెప్పలే, వద్దు అని ఏం చెప్పలేదు, అందుకైతే పెట్టానన్నమాట. నా కొడుకు, నేను, నా బిడ్డ, నా పక్కన వాళ్ళు వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఇంకా వర్షం లేకపోతే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. మంచి మంచి మొత్తం ఆ చుట్టుపక్కల చాలా బాగుంటుందంట. చిత్తడిగా ఉందండి కొన్ని కొన్ని ప్లేసెస్. అక్కడికి కూడా వెళ్ళి మంచి మంచి రీల్స్ తీద్దాం అనుకున్నాం కానీ కాలేదు. ఓకేనండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మేమైతే ఇంకా తిన్నాము, బయలుదేరడానికి అయితే రెడీ అయిపోయాము. మళ్ళీ ఆటో ఎంగేజ్ మాట్లాడుకుని మళ్ళీ అయితే మేము ఇంటికి అయితే బయలుదేరిపోతున్నామండి. వండుకున్నాము, తిన్నాము, మంచిగా వచ్చిన పని అయితే మంచిగా అయింది. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది. మళ్ళీ సండే, నెక్స్ట్ సండే వేరే బుక్కలగుట్ట అండి, మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడ కూడా దేవుడి దయ వల్ల వెళ్తే మళ్ళీ మంచి వ్లాగ్ అయితే తీసి పెడతాను మీకు. ఓకేనా? ఓకేనండి, ఇంకైతే నేను ఉంటాను మరి. Bye bye. Next వీడియోలో మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్.